పాప వినాశక.
సుఖైక సంగినాం భవనేష్వస్తు వికీట జన్మమే ఇతరావసథేషు మాస్మ భూత్ అపి మే జన్మ చతుర్ముఖాత్మనా. ఎంతో గొప్పదైనటువంటి పున్నమి గరుడ సేవా విశేషోత్సవాన్ని మనమందరం కూడా వీక్షిస్తూ ఉన్నాం. ఎంతో వైభవంగా వేదవేదాంత వేద్యుడు మన కోసము తన యొక్క ఔపనిషత్తత్వాన్ని వీడి అర్చావతారంలో వచ్చి ఈ రోజున మనలందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. నిండు పున్నమి రోజున మన మనస్సుల నిండా కూడా చంద్రుని వంటి ఆ స్వామి యొక్క దివ్య వదనాన్ని మనందరం కూడా ప్రతిష్ఠితం చేసుకున్నట్లయితే ఈ జీవితానికి అంతకన్నా గొప్ప భాగ్యం ఇంకేముంటుంది? అదుగో వేల కొలది భక్తులు భాగవతులు అక్కడ చేస్తున్నటువంటి కార్యమదే. ఈ మానవ జన్మ ఎత్తి భగవంతుడు ఇచ్చినటువంటి ఆ రెండు నేత్రములలో నిండా భగవంతుడి యొక్క రూపాన్ని నింపుకొని ఒక్కసారి గోవిందనామ స్మరణము నోరారా చేస్తే చాలు కదా. ఎంతో గొప్పదైనటువంటి అదృష్టాన్ని మనందరం కూడా పొందవచ్చును. అదుగో నిత్యము భగవత్ సేవలో ఉండేటువంటి స్వాములందరినీ కూడా మనందరం చూస్తూ ఉన్నాము. ఒకటే సంకల్పము ఏమిటంటే, తవ దాస్య సుఖైక సంగినాం భవనేష్వస్తు వికీట జన్మమే. ఓ గోవింద, నాకు ఈ మానవ జన్మమే గొప్పదనేమి భావన లేదు. నాకేదైనా చిన్న కీటక రూపములో అయినా కూడా జన్మనివ్వు చాలు, పర్వాలేదు. కానీ ఆ కీట రూపములో నీవిచ్చేటువంటి జన్మ ఎక్కడ ఉండాలో తెలుసా? నిత్యము నిరంతరము నీ సేవ చేసుకునేటువంటి భాగవతుల ఇంటిలో ఇవ్వు. ఆ భాగవతుల ఇంటిలో ఉండేటువంటి భాగ్యం నాకు మానవ శరీరంతో కలగకపోయినా పరలా ఒక చిన్నదైనటువంటి కీటక రూపంలో కలిగినా కూడా నా జన్మ గొప్పగా భాగ్యం పొందుతుంది. అందుకే తవ దాస్య సుఖైక సంగినాం భవనేష్వస్తు వికీట జన్మమే. కానీ ఇతరావసథేషు మాస్మభూతు అభిమే జన్మ చతుర్ముఖాత్మనా.
నీ సేవ చెయ్యనటువంటి వారు, నీ నామమును స్మరించనటువంటి వారి దగ్గర మాత్రం ఎప్పుడూ కూడా నాకు జన్మము ఇవ్వకు. అదిగో మా కనుల నిండా నేడు దర్శనమిస్తూ ఉన్నారే చక్కగా వైష్ణవాగ్రేసరులందరూ కూడా భగవన్నామాన్ని స్మరణ చేస్తూ ఉన్నారే, అటువంటి వారితో నెయ్యము కనుక స్నేహము కనుక ఇచ్చినట్లయితే, అటువంటి భాగవతులతో గడపగలిగేటువంటి క్షణములు ఈ జీవితంలో కొన్ని ఇచ్చినట్లయితే చాలు, ఆ క్షణములే పునరావృత్తిరహిత శాశ్వత విష్ణుపథ ప్రాప్తిని పొందేలాగా గొప్ప భాగ్యాన్ని మా అందరికీ కూడా ఇవ్వగలవు అంటున్నారు. ఎందుకంటే అలా ఉండగలగడమే జీవితంలో ఎంతో గొప్ప బలము మనకు కలిగినట్టు లెక్క. మనమందరం కూడా అనుకుంటూ ఉంటాం, నా దగ్గర చాలా ఉన్నదండి, ఆస్తిపాస్తులు ఉన్నవి, నాకు చాలా శక్తి ఉన్నది, నేను ఎంతో బలవంతుణ్ణి అనుకుంటాం. కానీ ఆ బలం బలం కానే కాదు. ఏది నిజమైనటువంటి బలం అంటే గోవిందుడి మీద భక్తి ఉందా నీవు బలవంతుడివి, భక్తి లేదా నీవు బలహీనుడివి. అందుకే అంటున్నారు, బలవతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకున్, బలమెవ్వడు ప్రాణులకును బలమెవ్వుండట్టి విభుడు బలము సురేంద్ర. నిజమైనటువంటి బలమేమిటో తెలుసా? బలవతులకు బాగా బలము కలిగినటువంటి వారికి, దుర్బలులకు బలము లేనటువంటి వారికి కూడా బలమున్నది. బాగా బలము ఉన్నటువంటి వాడే బలవంతుడు, వాడు అన్ని కార్యములు చేయగలడు అని చెప్పి నీవు అనుకుంటావేమో, అది నీ భ్రమయా కాదు. బలహీనంగా ఎవరైనా నీ కంటికి కనపడితే పాపము వారు ఏమీ కూడా చెయ్యలేరని అనుకుంటావేమో, అది కూడా నీ భ్రమేనయ్యా. అతనికి బలమున్నది, ఇతనికి బలమున్నది, కంటికి కనపడుతున్నటువంటిది బలము కాదు. అతని హృదయంలో గోవిందుడి మీద భక్తి ఉందా అతను బలవంతుడే లెక్క. అందుకే బలవతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకు నారదుడు అంటూ ఉన్నాడు. సకల బ్రహ్మదేవతలందరికీ కూడా బ్రహ్మాది స్తంభ పర్యంతము ఈ లోకములో ఉన్నటువంటి సకల ప్రాణులందరికీ కూడా ఎవరైతే బలంగా ఉన్నాడో, అదిగో మన కంటికి కనపడుతున్నటువంటి గజరాజులు చాలా బలమని మనం అనుకుంటాం, కానీ అది బలం కాదు. ఆ గజరాజుల యొక్క హృదయములో గోవిందుడు కొలువై ఉన్నాడు కదా, అదే వాటి యొక్క బలం, భాగ్యం, అదృష్టం. బలవతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకున్ బలమెవ్వడు ప్రాణులకును బలమెవ్వండట్టి విభుడు బలము సురేంద్ర. అందరికీ బలమైనటువంటి వాడు నా హృదయములో కూడా ప్రతిష్ఠితుడైనట్లయితే, ఎలా అవుతాడు హృదయంలో ప్రతిష్ఠితుడు భగవంతుడు? అదేవైనా సామాన్యమైనటువంటి చిన్న విషయమా? కానే కాదు. చాలా గొప్పగా భక్తి ప్రపత్తులతో మన జీవితాన్ని మనం గడపాలి. అలా గడుపుతూ ఉంటే మన హృదయ గుహలో భగవంతుడు ప్రతిష్ఠితుడవుతాడు. అలా ఒక్కసారి ప్రతిష్ఠితుడయ్యాడు అనంటే మనం ఎంతో బలం కలిగినటువంటి వారమవుతాము. బలం అంటే లౌకిక బలము కాదండి, పొరపాటు కాదది. లౌకిక బలం అనుకుంటే మనది పొరపాటే, అటువంటిది కాదు బలం అంటే. బలము అనంటే ఏమిటి అనంటే భక్తి కలిగి ఉండడమే గొప్పదైనటువంటి బలమని శాస్త్రము చెబుతూ ఉన్నది. అందుకే ఏ జన్మము జన్మించిన ఆ జన్మమునందు నీ సమంచిత చరణాం భోజంబులపై విగత వ్యాజమైన భక్తి భక్తవత్సల ఈవే. ఈ కోరిక మనం కోరుకో. ఏ జన్మము జన్మించినా భగవంతుడా, నేను ఏ జన్మములో ఏ రూపంలో జన్మించినప్పటికీ కూడా, ఏ జన్మము జన్మించిన ఆ జన్మమునందు నీ సమంచిత చరణాంభోజంబులపై విగత, నీ యొక్క పాదపద్మముల చెంత ఏమాత్రము తగ్గిపోనటువంటి ఒకానొక భక్తి ప్రపత్తులు నాకివ్వవయ్యా. ఏ జన్మము జన్మించిన నా జన్మమునందు నీ సమంచిత చరణాంభోజంబులపై విగత వ్యాజమైన భక్తి భక్తవత్సల ఈవే. ఓ భక్తవత్సల, నేను ఏ జన్మములో ఏ రూపములో జన్మించినా కూడా అవ్యాజమైనటువంటి కరుణ.